జ్ఞాని అందరినీ చూస్తూనే ఉంటాడు, అందరితోటి మాట్లాడుతూనే ఉంటాడు, లోపల ఉన్న వికారాలు చూస్తూ ఉంటాడు, మనస్సులో ఉన్న వికారాలు గుణాలన్నీ చూస్తూ ఉంటాడు. అన్ని గుణాలు చూస్తూ అన్ని వికారాలు చూస్తూ తాను ఆ వికారాలు గురి కాకుండా ఆ లోపల ఆడు సమత్వాన్ని విడిచిపెట్టకుండా తన లోపల ఉన్న వస్తువుని అక్కడ కూడా చూస్తూ, అంటే అక్కడున్న వికారాలను ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా, అక్కడున్న వికారాలకి ఇతను ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా అందరి మధ్యలో ఉండి అందరి వికారాలు చూస్తూ ఇతను వికారం పొందకుండా అందరితోటి సమానంగా ఉండి అందరి శ్రేయస్సు కోరేవాడే జ్ఞాని. మీ హృదయంలో కూడా ఒక నిజం ఉంది. అంతర్యామి నారాయణుడు మీ హృదయంలో కూడా ఉన్నాడు. జ్ఞాని మీ వంక చూసినప్పుడు కూడా తను తానే చూసుకుంటూ ఉంటాడు. మీలో 90 వికారాలు ఉండొచ్చు. ఆ వికారాలను చూడడం, ఒకవేళ అందులోంచి వికారాల్లోంచి విడుదల పొందటానికి ఏదైనా ప్రయత్నం చేస్తాడు, అదైనా దట్టు సైలెంట్గా చేస్తాడు. మీకేదైతే బలహీనతలు ఉన్నాయో మీ బలహీనతల్లోంచి మిమ్మల్ని విడుదల చేయటానికి మీ పక్కవాడికి తెలియకుండా మిమ్మల్ని బలహీనతలోంచి బయటికి రావటం కోసం కృషి చేస్తాడు వాడు జ్ఞాని. వాడే గురువు. గురువు అంటే మామూలుగా బడిలో పాఠాలు చెప్పేవాడు గురువు అని కాదు. ఆత్మజ్ఞాని, బ్రహ్మజ్ఞాని, ఉన్న పారమార్థిక సత్యంతో తాదాత్మ్యం పొందేవాడు అక్కడ జ్ఞాని అంటే. పరమార్థంతో ఏకమైన వాడే జ్ఞాని.